Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి డ్రెస్ కటింగ్ అండి. డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. డ్రెస్కి ఒక్క మెయిన్ ఒక్క కొలత తెలిస్తే చాలండి మనకి. చంక దగ్గర లూజ్ ఎంత ఉందో తెలిస్తే చాలు. చంక లూజుని బట్టి డ్రెస్ అన్నీ మనం పెట్టుకోవచ్చు. ఎలానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందు టూ మీటర్స్ క్లాత్ తీసుకోవాలండి. డ్రెస్ లైనింగ్ వచ్చేసరికి టూ మీటర్స్ క్లాత్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నెక్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, త్రీ ఇంచెస్ షోల్డర్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. నెక్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. షోల్డర్ వచ్చేసరికి త్రీ ఇంచెస్, చంక డౌన్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్. డ్రెస్కి అయితే సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. Six and half, six, seven seven inches, three inches మాత్రం పెట్టుకుంటారు. నేనైతే ఈ ఈ డ్రెస్కి సెవెన్ ఇంచెస్ పెట్టాను. ఇది డ్రెస్ లూజ్ వచ్చేసరికి twenty two and half inches దగ్గర ఉందండి. అంటే లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నేను ఒక మార్క్ చేశాను. టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకి. ఆ మెయిన్ కొలత తెలిస్తే చాలండి. ఇది వచ్చేసరికి హైట్ని బట్టి అండి. ట్వంటీ నుంచి బాగా హైట్ ఉన్న వాళ్ళకి ట్వంటీ టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ట్వంటీ ఇంచెస్ అయితే సరిపోతుందండి. అంటే ఇది కట్స్ దగ్గర మనం డ్రెస్కి కట్స్ వేసుకుంటాం కదా, ఆ లెంత్ వచ్చేసరికి మనం మొదటగా చంక లూజ్ ఎంతైతే పెట్టుకుంటామో అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి చంక లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నడుము దగ్గర లూజ్ వచ్చేసరికి చంకిచ్చి చంక దగ్గర పెట్టుకునే లూజ్ కంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసరికి ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకి, అంటే ఫోల్డింగ్ చేసుకుంటాం కదా మనం కట్స్ని ఫోల్డింగ్ చేసుకోవడానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఈ రెండింటికి మధ్యలో పైనకి నడుం దగ్గర పెట్టుకున్న దానికి మిడిల్లో సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. పైన పెట్టుకుంటాం కదా మనం, పైన లెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, దానికంటే ఒక ఇంచ్ తక్కువ పెట్టుకోవాలి. నడుం దగ్గర వచ్చేసరికి ఒక వన్ ఒక ఇంచ్ తక్కువ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ యాజ్ టీజ్గా టూ ఇంచెస్ ఖర్చుకు తీసుకోండి. మళ్ళీ మిడిల్లో కూడా టూ ఇంచెస్ ఖర్చుకి. కట్స్ దగ్గర మాత్రం వన్ ఇంచే తీసుకుంటామండి మనం ఖర్చుకి. ఇక్కడ పైన మాత్రం టూ ఇంచెస్ ఖర్చుకు తీసుకుంటాం. కట్స్ దగ్గర మాత్రం వన్ ఇంచే తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసరికి మనం ఇక్కడ నడుం దగ్గర ఎంత అయితే పెట్టుకుంటామో అంత యాజ్ టీజ్గా పెట్టుకోవచ్చు అండి. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవచ్చు. ఇక్కడ eleven and half one inch extra తీసుకున్నాం కదా, ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం. ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టుకొని కింద వచ్చేసరికి ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకొని యాజ్ టీజ్గా బార్డర్లో కలిపేసుకోండి స్ట్రైట్గా. ఈ డాట్లోకి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. డ్రెస్ కొలత వచ్చేసరికి చాలా ఈజీ అండి డ్రెస్ నేర్చుకోవటం. ఎవరికైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా ఈజీగా ఈ కటింగ్తో నేర్చుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి.
అలా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ అంటే మనం మళ్ళీ కుట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ డాట్స్ని బట్టి కుట్టేసుకుంటే సరిపోతుందండి. కట్స్ దగ్గర కూడా మనం పైన లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఆ కట్స్కి మళ్ళీ అట్లా గుర్తుపెట్టుకొని అటాచ్ చేసుకున్న తర్వాత అక్కడ అంటే రఫ్ లాగినట్టు లాగాలి కుట్టేటప్పుడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కుట్టే స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే చెప్పండి, స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ని main cloth back back cloth రెండు జాయింట్ అయి ఉన్నాయి, జాయింట్ తీస్తున్నాను. Front part back part, front part వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని మిడిల్లో ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ స్టిక్కర్ అయితే ఎంత టైట్గా ఉందోనండి, అస్సలు రాలేదు ఓపెన్ చేస్తుంటే. కొన్ని స్టిక్కర్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి, అది అంతసేపు ఉప్పదీసినా మాత్రం ఆ స్టిక్కర్ అయితే రాలేదు, అంత గమ్ము ఫుల్గా అస్సలకైతే రాలేదు. స్టిక్కర్ అయితే ఓపెన్ అవ్వలేదు, అంత చినిగిపోయింది కానీ మిడిల్లోకి స్టిక్కర్ అయితే అసలు ఓపెన్ అవ్వలేదు. అది చాలాసేపు ట్రై చేశాను. ఇప్పుడు వచ్చేసరికి లైనింగు మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ పెట్టుకోండి. లైనింగ్ పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అండి అది. నెక్ వచ్చేసరికి నేను బక్రంతో వేస్తానండి. మీకు కావాలంటే వీడియో చెప్పండి, నేను బక్రంతో ఎలా అటాచ్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసరికి క్రాస్ తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి బ్లౌజ్కి అయినా డ్రెస్కి అయినా ఫ్రంట్ క్రాస్ తీస్తేనే బాగా డ్రెస్ వచ్చేసరికి పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. క్రాస్ తీయకపోతే ముడతలు ముడతలుగా అక్కడ చంక దగ్గర వచ్చేసరికి నీట్గా రాదు. ఈ విధంగా క్రాస్ తీసుకున్నట్టయితే డ్రెస్కి వచ్చేసరికి షేప్ అనేది నీట్గా వస్తుంది, చంక దగ్గర ఏ ముడతలు లేకుండా అలా క్రాస్ తీసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్కి అండి. బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని క్లాత్ని ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్కి సరిపడా చూసుకోండి. ఇది ఈ ఈ డ్రెస్ వచ్చేసరికి కొంచెం పెద్ద సైజు డ్రెస్ అండి. కొంచెం నార్మల్ సైజు డ్రెస్సులకి అయితే హ్యాండ్స్ బాగా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. వీళ్ళు కూడా ఫుల్ హ్యాండ్సే పెట్టమన్నారు, కానీ క్లాత్ అయితే ఫుల్ హ్యాండ్స్కి సరిపడా మిగలలేదు. డ్రెస్ ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో ఫుల్ హ్యాండ్స్ పెట్టాలని డిసైడ్ అయ్యాను నేను. మీకు కనుక ఎలా హ్యాండ్స్ ఎలా పెట్టినా కావాలి అంటే కామెంట్ చేయండి.
నేను వీడియోలో చూపిస్తున్నాను, బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్కి అండి, హ్యాండ్స్కి అయితే ఆ క్లాతే మిగిలింది. దాన్ని ఫుల్ హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను, చూపిస్తాను అది కూడా నెక్స్ట్ వీడియోలో. హ్యాండ్స్కి అండి అది. ఈ డ్రెస్లో వచ్చేసరికి కొంచెం కూడా క్లాత్ మిగలలేదు, ఫుల్ హ్యాండ్స్కి కూడా సరిపోలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Pant cutting కూడా వీడియో పెడతానండి, కావాలంటే చూడండి. చాలా ఈజీ అంటే ఈజీగా ఉంటుంది. మీరు please like, share and subscribe my channel.